ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం Sri shiva Manasa pooja Stotram, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాతి చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. అనగా రత్నాలచే చేయబడిన ఆసనంపై కూర్చుని ఉన్న స్వామి, చల్లని నీటితో స్నానమాచరించి, దివ్యమైన వస్త్రాలను ధరించి, వివిధ రకాలైన రత్నాలతో అలంకరింపబడిన కస్తూరి మరియు చందనం సువాసనలతో, మళ్ళీ చంపక పుష్పాలతో మరియు బిల్వ పత్రాలతో అలంకరించి ధూపాన్ని దీపాన్ని సమర్పించి తిని. దయా సముద్రం వంటి ఓ దేవా, నా హృదయంలోని కోరికలన్నింటినీ నీచే అంగీకరింపబడుగాక. సౌవర్ణే నవరత్న ఖండరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసామయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. అనగా బంగారు మరియు నవరత్నాలచే అలంకరింపబడిన పాత్రలో వెన్న, పాలు, బియ్యం మరియు చక్కెరతో కూడిన పాయసాన్ని నైవేద్యంగా, పాలతో చేసిన రకరకాల భక్ష్యాలను భక్తితో సమర్పిస్తున్నాను. పెరుగు, అరటిపండు, పానకం, అలా ఎన్నో రకాల కూరగాయలు, జలం, కర్పూరం మరియు తాంబూలాన్ని నీవిగా స్వీకరించుము. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగ కాహలకలా గీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిః స్తుతిర్బహువిధా హ్యేతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. అనగా ఛత్రం, చామరలు, నిర్మలమైన అద్దం, వీణ, డోలు, మృదంగం, అష్టాంగాలతో చేసే సాష్టాంగ నమస్కారం, ఈ విధమైన నమస్కారం చేసి అనేక విధాలుగా స్తుతించి మానసికంగా ఇవన్నీ ఎంతో శక్తివంతమైనవిగా నీకు అందిస్తున్నాను. ఓ ప్రభు, నా పూజను స్వీకరించుము.
ఆత్మాత్వం గిరిజామతిః సహచరా ప్రాణా శరీరం గృహం పూజాతే విషయోపభోగరచన నిద్రా సమాధిస్థితిః సంచారః పదయో ప్రదక్షిణ విధిః స్తోత్రాణి సర్వాగిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. అనగా గిరిజాదేవి యొక్క ఆత్మ, బుద్ధి, సహచరుడవు, ప్రాణం, శరీరం మరియు గృహం అన్నీ నీవే. నీ పూజలో పరిపూర్ణ ఏకాగ్రత, నీ పాదములకు ప్రదక్షిణ చేసే విధానం, అన్ని పదాలు స్తోత్రాలుగా స్తుతింపబడి నేను చేసే ఈ ఆరాధన ద్వారా యథావిధంగా పూజ చేయుచున్నాను. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. అనగా నా చేతులు, పాదాలు, వాక్కు మరియు శరీరం ద్వారా చేయబడిన, వినడం, చూడటం మరియు మనస్సు ద్వారా చేయబడిన అపరాధములను తెలిసి తెలియ చేసిన పాపములన్నింటినీ క్షమించుము. మహాసముద్రం వంటి కరుణను కలిగిన ఓ మహాదేవా, నీకు నమస్కరిస్తున్నాను. ఇది శ్రీమచ్చంకరాచార్యకృతం Sri shiva Manasa pooja Stotram. ఓం నమః శివాయ.